నిన్ను మేము పొగడుచున్నాము, స్తుతించున్నాము, ఘనపరుచున్నాము. మా జీవితంలో మీరు మాకు చేసినటువంటి ఎన్నో మేలులు గాను వేలాది స్తోత్రములు, ధన్యవాదములు తెలియజేస్తున్నాను.
స్కూల్కి స్పోర్ట్స్ ఆర్ఎంఎస్ యూత్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వాలీబాల్ కార్యక్రమానికి చేసిన మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి హృదయపూర్వక నమస్కారాలు. అట్లాగనే ఉడా చైర్మన్ గారు మీనా కుమారి గారికి, ఫాదర్ గారికి, కటారి శంకర్ గారికి, చెన్నారి చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే మనకి మన పార్టీకి వాసన్నకి రైట్ హ్యాండ్గా ఉండి మన సింగరాజు వెంకటరావు గారు ఎంతో కష్టపడ్డాడు పార్టీ గురించి. ఆయన్ని గుర్తు చేసుకుంటూ ఈరోజు ఈ టోర్నమెంట్ అనేది యూత్ ఆధ్వర్యంలో ఇలా జరగటం అనేది చాలా సంతోషం. అలాగనే వీళ్ళందరూ కూడా ఇక్కడ మంచి మంచి కార్యక్రమాలు చేసి పార్టీకి మంచి పేరు తీసుకొని వచ్చి, వాసన్నకి మంచి పేరు తీసుకొచ్చి రాబోయే కాలంలో మనం అందరం ఒక ఒక సమిష్టిగా ఒక పార్టీ గురించి కష్టపడి పార్టీ కోసం ఏదైనా చేసే విధంగా ఒక సైనికుల్లాగా తయారవ్వాలని పార్టీ కార్యకర్తలందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తూ, అంతేకాదు మనం ఒకటే గుర్తుపెట్టుకోవాలి, కష్టం చేసిన వారికి ఎప్పుడైనా సరే వాసన్న దగ్గర మంచి అభిప్రాయం, మంచి వాళ్ళకి ఇది ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా తెలుసుకోండి, వాసన్న ఏదైనా సరే ఒక్కరిని వాళ్ళ దగ్గరికి తీస్తే వారిని ఇప్పుడు వెంకటరావు గారిని ఎలా చేశారనేది తెలుసు కదా, దానికి దానికి ఇదిగా మనోళ్ళందరూ కూడా అదే ఇదితోటి ఈరోజు ఈ కార్యక్రమం చేయటం అనేది చాలా సంతోషకరం. అలాగనే ఆయన ఆత్మశాంతి కలగాలని ఎల్లవేళ మన ఆయన పైనుంచి మనందరినీ ఆశీర్వదించి మనందరినీ ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంచి లీడర్లుగా ఆయన మనల్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you thank you.
ఈ రోజున ఇక్కడికి ఆర్సీఎం వారి ఆధ్వర్యంలో ఓపెన్ వాలీబాల్ టోర్నమెంట్కి ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి మన ప్రియతమ నేత శాసనసభ్యులు, ఒంగోలు శాసనసభ్యులు మన వాసన్న గారికి ముందుగా నమస్కారాలు తెలియచేసుకుంటూ, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్సీపీ అతిరథ మహారథులు గారికి, అలాగే ఫాదర్ పాల్ గారికి నమస్కారాలు తెలియచేసుకుంటున్నాను. ఈ రోజున ఇక్కడ యూత్ని క్రీడల పరంగా ప్రోత్సహించే విధంగా ఈరోజు ఆర్సీఎం వారు ఓపెన్ వాలీబాల్ పోటీల్ని నిర్వహించడం జరుగుతుంది. మీకు అందరికీ తెలిసిన విషయమే, ఈ రోజున ప్రతి ఒక్క విషయానికి ఎవరైతే ప్రజలు, యువత ఏదైతే ఇష్టపడతారో దానికి ప్రతి దానికి వెన్నంటి ఉండి ప్రోత్సహించేవారు మన వాసనని మీకు అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి రేపు రేపటి నుంచి ఇక్కడ ఈ క్రీడల కోసం ఇచ్చేసి ఈ పోటీల్లో పాల్గొన్న క్రీడాకారులకు కూడా నా అభినందనలు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆర్సీఎం వారికి నమస్కారాలు తెలియజేస్తున్నాను.
దృఢత్వాన్ని పెంచడంతో పాటు మానసిక ఉల్లాసాన్ని, మానసిక సంతోషాన్ని, ఐకమత్యాన్ని కలుగజేస్తాయి. ఇటువంటి క్రీడలను నిర్వర్తించడానికి ఆర్సీఎం యూత్ కన్వీనర్స్ బాలు, కరుణ చొరవతో ఏర్పాటు చేసినందుకు వారికి ముందుగా అభినందనలు తెలియజేస్తున్నాను. అంత మాత్రమే కాకుండా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయటానికి నేను మీకు ఎప్పుడు అండగా ఉంటానని, వాసన్నే మా నమ్మకం అని తెలియజేయటానికి విచ్చేసిన వాసన్నకి, మీనాకుమారి గారికి, కార్పొరేటర్లందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ మీతో పాటు పాల్గొనటానికి నాకు కూడా ఈ అవకాశం ఇచ్చిన.
టోర్నమెంట్ ఇక్కడ ఏర్పాటు చేసినందుకు ఆర్సీఎం యూత్ వారికి నా అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నా. స్పోర్ట్స్ విషయంలో ఎప్పుడు కూడా నేను ఎంకరేజ్ ప్రతి విషయంలో ఏ స్పోర్ట్స్ అయినా కూడా ఎంకరేజ్ చేసే కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి ఆర్సీఎం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఒంగోలు నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి వాలీబాల్ పోటీలకి వచ్చినటువంటి ప్లేయర్స్ అందరికి కూడా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయాలని చెప్పి కూడా నేను ఆర్సీఎం వాళ్ళని తెలియజే తెలియజేసుకుంటా ఉన్నా. దానికి సంబంధించి ఏ విషయమైనా నా వంతు సహాయాన్ని చేస్తానని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. మళ్ళీ ఆర్సీఎం వారి ఆధ్వర్యంలోనే జిల్లా స్థాయిలో కార్యక్రమం పెట్టండి, దానికి తప్పకుండా అన్ని కార్యక్రమం నేను చూసుకుంటానని కూడా తెలియజేసుకుంటూ, మరి స్పోర్ట్స్ విషయంలో ప్రతి ఒక్కరు కూడా ప్రతి విషయంలో కూడా ఎంకరేజ్ చేయడం జరుగుతుందని కూడా యూత్కి చేయడం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. త్వరలోనే స్పోర్ట్స్ విషయంలో యూత్ అందరికి కూడా అన్ని రకాల స్పోర్ట్స్కి సంబంధించినటువంటి ఈ స్పోర్ట్స్ క్రికెట్ కానీ ఇవన్నీ కూడా అన్ని రకాలుగా యూత్కి ఎంకరేజ్ చేసే కార్యక్రమం త్వరలోనే చేపడతామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఆర్సీఎం యూత్ వాళ్ళు చేసినటువంటి కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, పూర్తి స్థాయిలో వారికి మరి వాళ్ళకి ఎంకరేజ్ చేసేదానికి నా సాయశక్తులా కృషి చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు.
కేసులు, బీపీ, రక్తపోటు, sugar coma, thyroid coma, cholesterol సమస్యలు, కాళ్లు చేతులు తిమ్మిర్లు, తలనొప్పి, తల తిప్పటం, కీళ్ల నొప్పులు, నరాల వ్యాధులు, అధిక బరువు సమస్యలు, పక్షవాతం, ఫిట్స్, రక్తహీనత, అల్సర్, జీర్ణ సంబంధిత సమస్యలు, లివర్ వ్యాధులు, పసిరికలు, వాంతులు, విరోచనాలు, ఊపిరితిత్తుల వ్యాధులు, టీబీ, దగ్గు, ఎలర్జీ సమస్యలు, కిడ్నీలో రాళ్లు, గుండె వ్యాధులకు చూడబడును. E C H S, South Central Railway, E S I, ఆరోగ్య భద్రత, ఆరోగ్య సహాయత, ఏపీఎస్పీడీసీఎల్, అన్ని కంపెనీల ఇన్సూరెన్స్ ఉన్న వారికి అన్ని రకాల సదుపాయాలు మా హాస్పిటల్ నందు కలవు. Ramesh Sanghamitra hospitals, south bypass junction దగ్గర, Ongole. Cell numbers double seven double nine double eight double five seven zero మరియు double seven double nine double eight double five seven one.